చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక మాట అనేవారు, వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి, వ్యవస్థలన్నీ. అసలు ఆ వ్యవస్థలు అంటే ఏంటి, వ్యవస్థలు అంటే ఏంటి అప్పుడు చెప్పేవాళ్ళు కాదు, ఇప్పుడు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వ్యవస్థలు అంటే ప్రతి ఒక్క సెక్టార్ పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్ రంగం కానీ, చిన్న చితక బడ్డీ కొట్లు పెట్టుకునే వాళ్ళు కానీ, పెద్ద మేజర్ కంపెనీల దగ్గర నుంచి చిన్న స్థాయిగా బతికే ప్రతి ఒక్కరూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఆర్థికంగా రొటేషన్ లేక ఎంత లావున ఇబ్బంది పడుతున్నారో యావత్ రాష్ట్రం మొత్తం క్లియర్ కట్గా జిఎస్టీ రిజల్ట్స్ తోటి మనకు అర్థమవుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఎంత జిఎస్టీ వసూలైంది ప్రతి నెల, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్కి వచ్చేసరికి పెరగాలి. కానీ అసలు ఊహకందని విధంగా చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో జిఎస్టీలు గతం కంటే వసూలు తగ్గిపోవడంతో కొనుగోలు శక్తి అనేది ఎంత పడిపోయిందో జనాల దగ్గర అనేది క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అమితంగా అభిమానించినటువంటి ఒక వర్గం, ఒక వ్యాపారస్తుల వర్గం ఎంతలా ఇబ్బంది పడుతుందో మనందరం చూస్తున్నాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చోండి, వ్యాపారాలు లేవండి, గతమే బాగుండి, అప్పట్లో వ్యాపారాలు ఉండే, పండగలు వచ్చినా కూడా మాకు సీజన్ అనేది కరెక్ట్గా లేదు అని మాట్లాడే వాళ్ళు ఎంతమంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. చివరికి చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ పాజిటివ్ కామెంట్స్ చంద్రబాబు నాయుడు గారు వైపు చేస్తూ సినిమా ఇండస్ట్రీ చేసినటువంటి కుట్ర కూడా మనం చూసాం. ఈరోజు ఆ సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పైన అంత అంత ద్వేషం పెంచేలా, హేట్రేట్ పెంచేలా అంటే దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాలు మనం ఇక్కడ ప్రస్తావించడం కూడా కరెక్ట్ కాదు, కానీ అందరికీ తెలుసు అది ఏ కారణాలు, ఎలా, ఏంటి ఐదని. క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అయితే టికెట్ల రేట్లనే గవర్నమెంట్ పరిధిలో ఏ సినిమాకి పెంచాలంటే వంద కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్న ఫిలిం ఆంధ్రాలో ఇరవై శాతం షూటింగ్ జరగాలి, అది కూడా రెమ్యూనరేషన్ వంద కోట్లు కాకుండా ఉండే ఫిలిమ్స్కే మేము హైక్స్ అనేది ఇస్తాం ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి నా జీవో ఇచ్చారు. ఈరోజు ఆ జీవో అట్లాగే ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏం చేస్తుంది తెలుసా, టికెట్ హైక్స్కి ఒక అప్లికేషన్ మధ్య చిన్న సినిమాలు పెట్టుకున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు దానికి మద్దతుగా ఎమ్మటే టికెట్ హైక్స్ అనేవి ఇస్తూ ఉన్నారు. ఉదాహరణ హిట్ అని, లేకపోతే ఇదని అదని ఏదో ఇట్లాంటి సినిమాలన్నీ ఇచ్చేశారు హైక్స్. ఒక ఫిలిం జర్నలిస్ట్ పెట్టాడు ఒక పోస్ట్, ఏంటంటే ఈయన మూర్తి గారు అని చెప్పి ఒక జర్నలిస్టు, ఫిలిం జర్నలిస్ట్, ఆయన మొన్న ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఆ పోస్ట్ ఏంటంటే, తొలి ఆదివారం మండుటెండలు మ్యాట్నీలకు పరుగులు పెడతారు ఏసీల కోసం, అయినా ఫుల్స్ రాలేదంటే జనాల దగ్గర డబ్బులు కరువు అయ్యాయని అర్థం చేసుకోవాలేమో అని పెట్టారు. అంటే ఈయన మళ్ళీ దానికి అడిషనల్గా ఇంకొక ఇంకో ఒక అతను అడిగాడు, ఇప్పుడు ఏసీలు లేని ఇల్లు ఎక్కడ ఉన్నాయి సార్ అని చెప్పి ఆయన కౌంటర్ పోస్ట్ పెడితే ఆయన ఇంకో పాయింట్ పెట్టాడు. ఆంధ్రాలో సమ్మర్స్లో మ్యాట్నీలకి డిమాండ్ ఉంటుంది, check with exhibitors and distributors అని చెప్పి ఆయన ఒక పోస్ట్ పెట్టాడు. దానికి అడిషనల్గా ఆయన చెప్పింది ఏంటి, జనాలు పూర్తి స్థాయిలో ఎట్లా ఎండాకాలంలో ఏదైతే మ్యాట్నీ షోలకి ఎక్కువ డిమాండ్ ఉంటుందో ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఆ డిమాండ్ అనేది లేదు, దానికి దాన్ని చూస్తే జనాల దగ్గర డబ్బులు కరువు అయ్యామని అర్థమవుతుందని ఆయన పెట్టిన పోస్ట్. క్లియర్గా ఇప్పుడు వాస్తవం ఇది. ఇప్పుడు వాస్తవం ఇది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే జనాల దగ్గర ఎవరి దగ్గర రొటేషన్ లేదు పూర్తి స్థాయిలో. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో డబ్బులే ఇస్తేనే జనాలు ఆర్థికంగా ఆ రొటేషన్ అనేది ఆ పాయింట్ కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు జనాల మీద భారం పడనీలా. హెల్త్ హెల్త్ సెక్టార్ పూర్తి స్థాయిలో ఒక ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుని పోతే షంషేర్గా రాజులాగా పోయి ప్రైవేట్ హాస్పిటల్లో ఏ జబ్బు వచ్చినా మూడు వేల రెండు వందల యాభై జబ్బులు ఏ జబ్బు వచ్చినా చూపించుకోగలరు. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? హెల్త్కి కూడా మన ఇంట్లోని జేబుల్లోని తీసి పెట్టాలి. ఎడ్యుకేషన్ సెక్టర్ అమ్మఒడి ద్వారా ఫీజు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టేలా చేసేవాళ్ళు. ప్రైవేట్ సెక్టర్ are government సెక్టార్లో పూర్తి స్థాయిలో బుక్స్ కాడి నుంచి, టైస్ కాడి నుంచి, స్కూల్ డ్రెస్సులు కాడి నుంచి, షూస్ దగ్గర నుంచి వాళ్ళ మెయింటెనెన్స్ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చూసుకునేవాళ్ళు. ఇది ఎడ్యుకేషన్ సెక్టర్. ఇక ఈ ఖర్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించారు. ఆ ఎలక్ట్రిసిటీ బిల్స్ గతం కంటే ఇప్పుడు ఎక్కువగా ఉండటం, ప్రతి ప్రొవిజన్ రేట్స్ ఇప్పుడు వీళ్ళు తగ్గిస్తామని చెప్పారు. అప్పుడు కరోనా వచ్చింది కాబట్టి పెరిగింది. తర్వాత కా క్రమేణా క్రమేణా నూనె ప్యాకెట్ల రేటు కూడా చాలా వరకు తగ్గింది జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో. వీళ్ళు పూర్తి స్థాయిలో ఆ ప్రొవిజన్ రేట్స్ అనేవి పెద్దగా తగ్గించాల, అంతే మ్యాక్సిమం ఇంకొద్ది పెరిగినట్టే ఉంది, కొంచెం అటు ఇటుగా, మరి హైక్ అనేది లేదు కానీ మరి మ్యాక్సిమం కొంచెం అటు ఇటుగా. రైతులకు గిట్టుబాటు ధర ఉండేది, జనాల దగ్గర డబ్బులు ఉండేవి, అది లేదు. ఒక జనగ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులే కాదు ఇచ్చింది, ఇవన్నీ చేశారు. రైతులు గిట్టుబాటు ధర కల్పించారు, రైతులు పండగ వచ్చింది, వాళ్ళు పూర్తి ఎక్కువ మంది మన రాష్ట్రంలో రైతులు రైతు వారి కుటుంబాలు వాళ్ళకు పూర్తి స్థాయిలో చేయూతను అందించే విధంగా పనిచేశారు. రియల్ ఎస్టేట్ రంగం పుంజుకునేటట్టు చేశారు. ఇసుక అనేది అక్రమార్జులు అక్రమార్కుల చేతుకు వెళ్లకుండా పూర్తి స్థాయిలో ఒక దిశ దిశ ఒక దిశగా నడిపాడు. ఇవన్నీ ఒక సెక్షన్ మనం లెక్కేసుకుంటే క్లియర్ కట్గా ఆర్థికంగా జనాల్ని ఒక వాళ్ళ మీద అదనపు భారం పడకుండా ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో భరించుకుంటూ ముందుకు తీసుకెళ్ళి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం లేవు. ఒక డబ్బులు ఒకటే ఆపాడని మీరు ఎవరు ఆలోచించొద్దు. చంద్రబాబు నాయుడు గారు అంతకు మించి మీ మీద ఏం భారం పడుతుంది, మీకు ఎలా జరుగుతుంది అనేది కూడా ఇదంతా క్వశ్చనింగ్ కదా. మీ ఇంట్లో ఈరోజు భారం అనేది పడకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి అంశంలో ప్రతి ఆయన అంటారు చూడండి వ్యవస్థలు నాశనం. ఈరోజు ప్రతి మనకి ఏ దాంట్లో పని ఉన్నా ఆ సెక్టార్లో మనకు వచ్చేసరికి అదనపు భారం పడిపోతుంది. మనం సంపాదించే గవర్నమెంట్ గట్టానికే సరిపోతుంది. మన దగ్గర నిలవ ఉంచుకునేది లేకుండా చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఇరవై వేలు, పదివేలు, పదిహేను వేలు సంపాదిస్తే కరెంటు బిల్లే రెండు వేలు పోతుంటే ఇంకా నీకేం మిగులుద్ది? డీజిల్ పెట్రోల్ రేటు మనకు నాలుగు వేలు ఆయిల్ పోతుంటే నెలకి ఒక బైక్కి ఇంక నీకేం మిగులుద్ది? ప్రొవిజన్ రేట్స్, ఇంట్లో ఖర్చులు, పాల రేట్లు, లేకపోతే రకరకాల విధంగా అంతా మన జేబులో నుంచి తీసి విపరీతమైన ట్యాక్సేషన్ అనేది పెరిగింది. మనం ఎక్కడి నుంచి కట్టాలి? ఇదంతా బర్డెన్ అనేది జనాలు పడింది. ఊరక డబ్బులు ఇస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు అంతా నడిపిలా. మన మీద మన ఆర్థిక స్థితిగతులు మనం మెరుగుపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు నీరుగార్చేశారు. మనందరం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే కష్టపడి పని చేయలేదా? ఎవరు పనికి పోకుండా ఆయన ఇచ్చే డబ్బులతో మన ఇల్లు అన్నీ గడిచేస్తా పని చేసుకుంటేనే అదనంగా ఆయన డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులు అనేది అసలు మ్యాటర్ కాదు. మన మీద అదనపు భారం పన్నీలా. ఈరోజు అదనపు భారమే పడతా ఉంది.
దానికి దీనికి అదే తేడా. ఆ ఫిలిం జర్నలిస్ట్ పెట్టిన పోస్ట్కి కానీ, లేకపోతే బయట వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి కూర్చోండి, చిన్న చితక వ్యాపారాల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో గతంలో మిగిలించుకొని దాచుకున్నటువంటి చిన్న త చిన్న తరహా వర్కర్స్ కానీ ఎవరైనా ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు ఒకసారి చూసుకోండి బయటికి వెళ్ళినప్పుడు.